హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా బంగారం ఏం చేస్తుందిరా? నేను మా వరలక్ష్మి ఖచ్చితంగా బీట్రూట్ జ్యూసు ప్రతిరోజు తాగుతాము. అది తాగడం వల్ల ఏమేమి ఆరోగ్యాలు అంటే vitamin A, vitamin B, vitamin C, vitamin D, ఇంకా క్యారెట్లో ఎన్ని అవజ్ఞానాలు ఉంటాయో అన్ని వరకు హెల్త్ ఇష్యూస్ ఉండవు. కళ్ళకు సంబంధించిన ఇంకా కొద్దిగా యాసిడిటీ, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ ఉంటాయి కదండి, దానిలోకి కంప్లీట్గా ఈ బెస్ట్ మెడిసిన్, బెస్ట్ నా దృష్టిలో మెడిసిన్ కన్నా ఎక్కువ ఎనర్జీ లెవెల్ని పెంచేది ఒక బీట్రూట్ తప్పితే ఇంకేది కాదు. ఎందుకంటే చాలా మందికి రక్త కణాలు చాలా తక్కువగా ఉంటాయి, చాలా హెల్త్ ఇష్యూ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకి ఈ బీట్రూట్ ప్రతిరోజు మనది ఒక 1 అవర్, మనది ఒక 15 మినిట్స్ వేస్ట్ అయ్యింది అని అనుకొని తాగండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. వన్ డే మొత్తం ఎలా నడిచిపోయింది అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? రైట్. అందరికీ ఒకవేళ ఒకరొకరు ఒకవేళ ఇంకా తాగబుద్ధి కాదు అని అనిపించినప్పుడు హనీ వేసుకోండి, మీకు నచ్చిన హనీ వేసుకోండి, లేకపోతే హనీ మాత్రం వేసుకోండి. హనీ వేసుకోవడం వల్ల షుగర్ లెవెల్ అనేది అంతే ఉంటుంది. ఒకవేళ హనీ కాకుండా మనకి ఇక్కడ చక్కెర అలాంటివి ఏమైనా వేసుకుంటే షుగర్ లెవెల్ అనేది ఇంకా పెరుగుతుంది. సో మనం ఎక్కువ శాతము షుగర్ని తగ్గియాలి, షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉండాలి అంటే హనీ వేసుకోండి, లేకపోతే సలామస్త్రి అని పెద్ద గడ్డల్లా ఉంటాయి, అది పౌడర్ వేసుకున్న నడుస్తుంది. ఓకేనా friends? Bye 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 bye. మీకు ఏమన్నా బోర్ కొట్టిస్తే సారీ అబ్బా, నచ్చితే మాత్రం ఒక్క లైక్ కొట్టండి. మీ లైక్ వల్ల మా బూస్టింగ్ పెరుగుతుంది, మా వీడియో ఇంకో వాళ్ళకి చేరుతుంది. ఇది ఒక్కటి మర్చిపోకండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. అందరికీ గుడ్ మార్నింగ్. మా బంగారం చూడండి, ఎప్పుడైనా ఈ బీట్రూట్ తాగేటప్పుడు కొద్దిగా బోరిగా ఉంటుండే, కానీ ఈ మధ్యకాలంలో అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతుంది. అదే నాకు ఎక్కువ ఇంకొక పెద్ద సంతోషం అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తినాలి. మా బంగారం అయితే ఈరోజు ఏమేం చేసింది అంటే, ఇది ఒకటేసారి తాగకూడదు, గుడుగుడు తాగకూడదు. డాక్టర్ మంతనా గారు ఏం చెప్పారు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగితే దాంట్లో ఉన్న క్వాంటిటీ మనలోకి పెరిగి దాన్ని అక్కడక్కడ కణాల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకేనా? ఏదైనా కానీ మీరు తాగే విషయంలో ఏదైనా నేను ఇచ్చే సజెషన్, నేను ఇచ్చే చిన్న ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు మనం బయటికి వెళ్ళాం, చెరుకు రసం తాగాం, చెరుకు రసం ఎంత మొత్తం గుడుగుడు గుడుగుడ టైం అయిపోతుంది, అవి ఆగమైపోతుంది. అట్లా కాకోకుండా నెమ్మదిగా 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 ఇదే ఒక 15 minutes, 10 minutes, 5 minutes అలా తాగినామనుకోండి, మన బాడీలో మనకి ఎక్కడైతే జామ్ అయి ఉంటాయో నరాలకి కొన్ని ఏడైతే ప్రతి ఒక్కరికి నరాలు, ప్రతి ఒక్కరి ఏదో ఒక ఇష్యూ ఉంటుంది. సో అది ఒకరు చెప్పుకోరు, ఒకరు చెప్పుకుంటారు. సో అట్లా అని అన్న నీకేమైనా ఉందా అని అనుకోగలరు. నాకేం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు నేను చెప్పేది ఏంటంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగితే మీకు హెల్త్ అనేది చాలా రిక్వైర్మెంట్ అవుతుంది. ప్రతి లేడీస్కి ఎక్కువ ఏందబ్బా పీసీఓడి ప్రాబ్లం, పీసీఓడి ప్రాబ్లం బి రికవర్ అవుతుంది. సో మా వరలక్ష్మి అయితే రైస్ అయితే చేసిందండి. మమ్మీ దీన్ని గంజి పెట్టమన్నాను కదరా. నేను నైటు ఒక మాట అన్నాను, మొన్న మా వరలక్ష్మి చికెన్ బాగా చేసింది, చాలా బాగా చేసింది, ఊరిలు తెచ్చుకుంటే తిన్నాను. సో నైట్ చేసిన చికెన్ మాత్రం కొద్దిగా కారం అయింది. నాకు ఈ మధ్య కారం అంటే తినబుద్ధి అయితలేదు భయ్యా, ఉన్న ఆశని చెప్తున్నా. కారానికి అంత ఫెసిలిటీ ఇస్తలేనంటే ఈమె ఏమన్నా అంటే గరం మసాలాలు, మిరియాలు, యాలకులు, ఇంకా లవంగాలు అన్నీ కలిపి పస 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 దంచి చేస్తుంది. ఈ అన్నం బి జర ముద్ద బి చేసింది భయ్యా ఈ నైటు. ఏంటంటే నాకు అప్పుడప్పుడు ముద్ద చేసిన బదులు నేను ఆల్రెడీ అడిగాను, అమ్మ రాగి ముద్ద ఏమన్నా చేయరాదు, రాగి ముద్ద తింటాను కదా, నాకు ఈ రాగి ముద్ద తినాలనిపిస్తుంది అంటే ఎలా దాని ప్రాసెస్ ఎలా చెప్పిందంటే చూడండి, దీన్ని బట్టి ఏమనుకుంటున్నారు, ఇది కథ. So okay friends, bye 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 bye. మీకు నా వీడియో నచ్చితే please like, share, subscribe, enjoy this video everyone. మీరు నన్ను సపోర్ట్ చేసినందుకు మీకు పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇది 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 మీకు ప్రతి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇవి సీమ బాదాలు. సో మనకు విలేజ్లలో ఎక్కువగా ఎక్కడైతే దొరుకుతుందో సో అక్కడ యూజ్ చేయండి. రోజుకి ఎక్కువ కాదు, ఒక 4 తినండి, చాలా హెల్తీగా ఉంటారు. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఇది తినండి, ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా హెల్త్ అనేది ఇష్యూ ఉండదు. నేనైతే 100% చెప్తున్నాను. ఈ చెట్టు ఒకసారి చూసుకోండి, ఇది రెడ్ కలర్లో ఉంటుంది. సో ఇది ఎండిపోయిన కాబట్టి దీంట్లో అదండి మొత్తం ఎండిపోయింది. సో దానివల్ల మీకు అంత రెడ్ కనిపిస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పే సజెషన్ ఏంటంటే మనం బాగున్నాం, మనతో పాటు అందరు బాగుండాలి. Okay bye. కళ్ళు తిరుగుతున్నాయని పని దగ్గర అయితే చెప్పేసిన. ఏందో ఈరోజు భయంకరంగా అయితే ఎండ దెబ్బ తాకింది. ఇది ఇట్లానే ఉన్నట్టుంది, కడుపు మొత్తం తిరిగేసినట్టుంది. ఇక లాస్ట్కి అయితే ఆడనే ఒక చక్కెర, ఉప్పు, ఒక గ్లాసులో నీళ్ళు తాగి ఇంటికి బయలుదేరిన. బయలుదేరుతూ ఆడ ఒక టెంకాయ నీళ్ళు తాగిన, జర్ర రిలీఫ్గా ఉంది. ఇంటికి పోయిన తర్వాత తెలుస్తుంది ఎంత సుస్తుంది పానమే.
ఏమైందో వచ్చి వచ్చి అట్లా వండుకున్నావు, ఏమైతుంది నీకు?
చక్కెర వస్తుంది.
ఎందుకు వస్తుంది చక్కెర? డబ్బా తేవాలా? చక్కెర వస్తే డబ్బా నింపు. 2 నెలలు వస్తుందా, ఒక నెల వస్తుందా?
కాదు మమ్మీ, 4 రోజుల నుంచి కంటిన్యూగా ఎనామిల్ వర్క్ చేస్తున్నా కదా, మొత్తం అలసిపోయినా.
ఆ? ఆ,
ఈరోజు పిల్లలు దయ్యాలు అంటారు, పిల్లలు పిడుగులు అంటారు.
ఆ,
అదేందో నిజమే భయ్యా.
ఆ.
వామ్మో, వాళ్ళు అరిసే అరుసుడికి అది చేసే పని బి ఇంకా స్పీడ్ అయిపోయింది.
ఉమ్.
చేస్తున్నా వెనకాల నుంచి ఒకడు భయ్యా లగ్గా భయ్యా క్యా కరో అంటే ఇదర్ నయ్యే ఉదరే,
లగ్గయ్య అంటే
అదే ఎనామిలు లగ్గయ్య చేతికి దోస్తాన్లు కొట్టుకొని అంటించుకొని పోయి.
ఆ, అంటింది. ఉమ్,
చిన్న పిల్లలు మాత్రం నిజం చెప్తున్నా, చిన్న పిల్లలు ముట్టుకొని రాలేరు, పెద్ద గాడిదలే ఊకే దబ్బుకొని షర్టు దానికి అతుక్కొని.
ఉమ్.
అరే ఏందిరా అరే నాయన, చిన్న పిల్లలు తెలివి లేదు, అంత తక్కువ చిన్నగా ఉన్నారు పిల్లలు, చెప్పంగానే విన్నారు వాళ్ళు.
ఆ, ఆ.
సరే అన్న మేము ముట్టుకోమని. అదే మీ పెద్దోళ్ళ అమ్మ ప్రభు పెద్దోళ్ళే పెద్ద గాడిదలని నాకు ఇప్పుడే తెలిసింది.
పెద్దోళ్ళకి గాడిదలు.
ఏంది అది,
సరే కానీ నీకు ఎండ దెబ్బ తాకిందా?
ఎండ దెబ్బ తాకిందో.
చక్కెర వచ్చిందా?
ఫస్ట్ చక్కెర వచ్చింది, 2:30కు అన్నం తిన్నా.
ఆ.
ఈసారి లేట్ అయింది ఈరోజు.
అందుకే అంటారు టైంకి తినాలి అని.
ఏ
మనం వినం కదా, పని అయిపోవాలి, తిండి ముఖ్యం కాదు మనకి కదా.
ఇంకా ఆడుండి ఆయన తిట్టిండు మనోరన్న, పని ఈరోజు అది రేపు చేస్తావురా, ఇంత ఇంత తలనొప్పి తెచ్చుకున్నావు చూడు ఇప్పుడు, కన్నా మాత్రం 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 ఏడిపోయేది ఉంది.
ఉమ్.
లెక్క ప్రకారం అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎనామిల్ పనే ఉండాలి. ముక్కులు అది ఇంకొకటి ఏంటంటే ఎనామిలు ఒక 10 ఏళ్ళ పాత ఎనామిల్ అది.
అందుకనే ఎఫెక్ట్ అయింది.
కొత్త ఎనామిల్ అయితే ఎఫెక్ట్ రాకపో, పాత ఎనామిలు ఎండ ఖతర్నాక్ కొడుతుంది. అట్లనే చేస్తున్నా నేను, చేస్తున్నా వెనకాల నేను టచ్లో చేస్తూనే ఉన్నారు పిల్లలు. బి ఘోరం, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా చాలా దగ్గర నుంచి. ఒక పిల్ల ఏమో అంట, అమ్మ నేను అలసిపోయి ఉన్నా తల్లి, నువ్వు ఊరికే బెదిరియకు, ఈరోజు ఏప్రిల్ 1 అనగా నన్ను బెదిరించిన అంటే, అయ్యో కాదన్నా నేనేం నాకు భయమైంది అని. కాలు మొక్కుతా తల్లి. ఇంకా లాస్ట్కి అయితే 2:30కి నీతో మాట్లాడుకుంటూ తిని కొద్దిసేపు రిలీఫ్ అయ్యి పని అయిపోయింది సార్ అని కిందికి పోతే సార్ ఏమన్నాడంటే, నేను మీటింగ్లో ఉన్నాను, నేను తర్వాత మనీ ఇస్తాను, ఇప్పుడైతే వాచ్మెన్తో మాట్లాడు అని అన్నాడు. అయినా అప్పటికి కాలేదు. చక్కెర ఒక అక్క కడిగిన చక్కెర ఇచ్చింది, నువ్వు పెట్టిన ఉప్పు రెండు కలుపుకొని ఒక గ్లాసులో తాగితే అప్పుడు నిమ్మలమైంది పానం.
ఉమ్. నేను నీకు బాటిల్లో పోసి ఇచ్చిన కదా, అదేం చేసినావు?
అది 2 గంటలకే ఖతం చేసిన.
అంతగానం తాగుతారా? అందుకే సరదొస్తుంది మమ్మీ, ఒక లిమిట్ ఉంటుంది తాగేది కూడా.
లిమిట్ అంటే నేను ఉండే రూమ్లో ఎనామిల్ బ్యాగు.
మాస్క్ ఇచ్చిన కదా, మాస్క్ పెట్టుకొని చేసుకోవచ్చు కదా.
మాస్క్కి టర్పెంటాల్ అతుక్కుంది, అంటుకుంది. అది వీల్చి ఇంకా డబల్ ఎక్కువైంది. నెత్తి బాగా గుంజింది. పొద్దుగాల పారాసిటమాల్ వేసుకున్నా, ఇంకా అయితలేదు రో, ఎట్లెట్లా అవుతుంది. ఇంటికి పోయి పడిపోకపోతే, మధ్యలో ఏడైనా పడిపోతే మళ్ళీ నాకు తలనొప్పి.
సరే, బండి లోపల పెట్టినావా?
పెట్టినా.
సరే, ఇప్పుడు కొబ్బరి బొండ తాగి కొద్దిసేపు పడుకో, గంట సేపు.
ఒకటి ఒకటి రెండు తాగిన కదా, ఇంకొకటి కంప్లీట్ లే మమ్మీ.
అట్లా ఇయ్యొద్దు. ఇయ్యను నేను.
సుస్సు మొత్తం ఇవన్నీ గుంజుతున్నాయి.
నేను రాసా జెండు బామ్ ఉంటే.
జెండు బామ్ ఉందా?
లేదు కదా, మర్చిపోయినా, సారీ. కొబ్బరి నూనెతో రాస.
Please friends, bye, have nice day,
మా తాత పడిపోయి, ఛీ, మా ఆయన పడిపోయిండు అని పెడతా ఇవాళ. బాయ్.
bye. ఇంట్లో నీళ్ళు లేవా?
చాలు బేటా, కట్ చేయి.